ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు చాలామంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, మాకు ఏ రాశి వారితో, అంటే ఇప్పుడు మీది ఫలానా నక్షత్రం అనుకోండి, ఉదాహరణకు అశ్విని నక్షత్రం, లేకపోతే మేష లగ్నము, వృషభ లగ్నము, మిథున లగ్నము ఉంది. మాకు ఏ నక్షత్రము వారితో లేదా ఏ రాశి వారితో మాకు పడకపోవడం జరుగుతుంది, మేము ఎవరితో జాగ్రత్తగా ఉండాలి అని అడుగుతున్నారు. అయితే దీనికి శాస్త్రంలో తారాబలము అనేటువంటిది ఒకటి ఉంటుంది కదా, ఆ తారాబలం ఎంతవరకు కరెక్ట్ చూడ చూసుకోవాలి. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ అసలు శాస్త్రంలో చెప్పినటువంటి అంశం ఏమిటి? నక్షత్రపరంగా చూసుకోమని చెప్పారా, రాశిపరంగా చూసుకోమని చెప్పారా, లేకపోతే ఒక్కొక్క లగ్నానికి స్పెసిఫిక్గా కొన్ని కొన్ని విషయాలను చెప్పారా అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క విషయాలను నేను చెప్తున్న చెప్తున్నటువంటిది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో దీనికి కొన్ని పారామీటర్స్ తీసుకోవాలి, గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా. ఏమిటిది అంటే, మనం ఇప్పుడు మీ లగ్నం ఫలానా అయితే ఈ అధిపతి గనక ఈ సంబంధంలో ఉంటే ఈ కారకత్వం వాళ్ళతో అని చెప్పాం. అది ఫ్రెండ్సా రిలేటివ్సా అనేటువంటిది. మొట్టమొదటిగా ఏంటంటే ఆ యొక్క మహాదశ మీకు వస్తుందా లేదా తెలుసుకోవాలి. ఆ మహాదశ లేకుండా మీకు ఎప్పుడు కూడా వాళ్ళ ద్వారా ఇబ్బంది రాదు, గుర్తుపెట్టుకోండి. అది ఇబ్బంది కానివ్వండి, ఒక యోగం కానివ్వండి, కలిసి రావడం కూడా అలాగే ఉంటుంది. అంటే కొంతమంది కొన్ని కోట్లు కలిసి రావాలి. ఉదాహరణకి చూస్తుంటాం మనం ప్రపంచంలో, ఏమంటే ఇతనికి చేయడం వల్ల చాలా బాగా కలిసి వచ్చేసిందండి, దానికి కూడా మహాదశ రావాలి. Point number one. రెండవది ఏంటంటే ఇక్కడ రెండో పాయింట్, ఆ మహాదశ రాకపోయినా ఆ మహాదశ ఫలితాలను ఇచ్చే గ్రహం మరొకటి ఉంటుంది. ఆ జ్యోతిష్ శాస్త్రంలో దాన్ని పిఏసి అంటారు, ప్లేస్మెంట్ ఆస్పెక్ట్ అండ్ కంజంక్షన్. అంటే అది ఏ గ్రహంతో కలిసి ఉంది, ఏ గ్రహంతో చూడబడుతుంది, అదేవిధంగా ఏ గ్రహంతో ఏ రాశిలో ఉంది, ఏ గ్రహంతో కలిసింది, ఏ గ్రహంతో చూడబడుతుంది. ఈ ఈ కనెక్టివిటీ వల్ల అసలు ఈ ఫలితాలు ఈ గ్రహం ఇవ్వకుండా ఇంకే గ్రహం ఇస్తుంది అనేది కూడా తెలుసుకోవాలి, రెండో పాయింట్. ఇక మూడో పాయింట్ ఏమిటంటే, మీకు ఏదైనా ఎవరితోనైనా ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఒక యోగం ఉంది. ఉదాహరణకి అంటే ఒక చిన్న ల్యాండ్ ఏదో కొన్నారు, అది ఫలానా రిలేషన్స్లో ఎవరి ద్వారానో కొనడం జరిగింది, అది నష్టపోయింది. కానీ ఒక పెద్ద యోగం ఉందనుకోండి మీ జాతకంలో, దాని తర్వాత మీరు మళ్ళీ మంచి ఫలితాలు కూడా పొందుతారు. ఇక నాలుగో పాయింట్ ఏంటంటే, ఒక్కొక్కసారి మనకి జాతక చక్రంలో విపరీత రాజయోగాలు, నీచభంగ రాజయోగాలు అనుకుని ఉంటాయి. ఆ యోగాల వల్ల ఏమిటంటే ప్రధానంగా మీరు గనక ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఈ యోగాల్లో ఒక్కొక్కసారి ఏమవుతుంది, మీకు మొదట్లో చిన్న ఇబ్బంది ఇచ్చినట్టుగానే ఉంటాయి కొన్ని కొన్ని విషయాలు. అబ్బా ఏమిటండి నాకు జాబ్ పోయిందని కొంతమంది బాధపడుతారు. దాని తర్వాత ఏదో చిన్న బిజినెస్ స్టార్ట్ చేసి అలా కోట్లలోకి వెళ్ళిపోతారు. లేదా ఒక్కొక్కసారి ఏమిటంటే ఉన్న ఇల్లు అమ్మేసుకోవాల్సి వచ్చింది, లేకపోతే ఉన్న ఇల్లు ఖాళీ చేసామన్నాడు ఓనర్, సడన్గా మంచి ప్లేస్లో ఉన్నానుకుంటే ఖాళీ చేసామన్నాడు అనుకుంటే, ఇంకో దగ్గరికి వెళ్ళినప్పుడు అది ఆటోమేటిక్గా మంచి ఇల్లు అవుతుంది, దాన్ని మీరు కొనుక్కునే స్టేజ్ కూడా వెళ్ళిపోతారు. అలాగే ఒక్కొక్కసారి అయ్యో నేను ఇవాళ వెళ్ళాల్సింది మిస్ అయిపోయిందండి, అబ్బా వెళ్తే మంచి ఇది దొరుకును అనుకుంటాం, కానీ ఒక్కొక్కసారి మిస్ అవడమే మంచిది అవుతుంది. అలాగ ఒక్కొక్కసారి మనకి జన్మజాతకంలో ఒక నెగటివ్ జరిగినట్టుగా అనిపించి పాజిటివ్ జరుగుతాయి. ఇవన్నీ కూడా ఒక విపరీత రాజయోగాలు, నీచభంగ రాజయోగాలు ఉన్నప్పుడు జరుగుతాయి. ఇది మీరు గుర్తించాలి. అంటే మనం ఎప్పుడైనా మన లైఫ్లో ఒక సీన్, ఒక సంఘటన జరిగినప్పుడు వెంటనే దానికి మనం డిప్రెస్ అయిపోకుండా ఓకే ఇది ఒక విపరీత రాజయోగం, నీచభంగ రాజయోగంలో ఉండేటువంటి ఒక స్టెప్ ఇలాగా ఉంటుంది. ఒక్కొక్కసారి మనకి బాగా దేవత దేవతా అనుగ్రహాలు కనుక మనకు ఉన్నప్పుడు ముందుగానే హింట్ కూడా ఇస్తుంది. మనం ఏదైనా ప్రారంభించేటప్పుడు ప్రకృతిలో ఎలా అంటే ఆ బయలుదేరదాం అనుకున్నప్పుడు ఏదో ఆటంకం రావడం, ఫోన్ చేస్తున్న వాళ్ళు లిఫ్ట్ చేయకపోవడం, లేకపోతే పదే పదే వద్దు వద్దు అనేటువంటి సంకేతాలు మనకి బోర్డు రూపంలో కానివ్వండి, ప్రయాణం రూపంలో కానివ్వండి, లేకపోతే రకరకాల మాధ్యమాల ద్వారా మనకి ఎప్పుడు ఇంట్లో వాళ్ళు ఆపడం కానీ ఇవన్నీ ఎక్కువగా జరుగుతున్నాయంటే కూడా మనం ఆ పని చేయడం ద్వారా ఇబ్బంది పడతాము అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ మీరు ఎటువంటి వారితో ఇబ్బంది పడుతున్నా, ఉదాహరణకి మనకి రిలేషన్స్ చాలా ఉంటాయి, లేదా మనం చెప్పుకున్నటువంటి ఏదైతే మనం మొదట్లో చెప్పుకున్నటువంటి వాటిల్లో ఏవైతే మనం ఇబ్బంది పడుతున్నా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మీకు ఏ గ్రహం ద్వారా ఇబ్బంది వచ్చిందో ఆ గ్రహానికి దానము, ఆ గ్రహ సంబంధించిన ఇది అంటే చిన్న ఎగ్జాంపుల్, ఒక చంద్రుడి ద్వారా వచ్చింది బియ్యము దానం ఇవ్వడం, తెలుపు రంగు వస్త్రం, లేదంటే ఇంకా నేను ఇంకేమైనా చేయగలనా మెడిటేషన్ చేసుకోవడం, లేదు గోసేవ చేయడం, లేదంటే నా దగ్గర బోల్డు డబ్బులు ఉన్నాయి నేను ఇంకేదైనా పెద్దగా చేస్తాను అనుకున్నప్పుడు అన్నదానం చేయడం, లేనట్లయితే ఏదైనా ఒక అమ్మవారికి సంబంధించిన హోమం చేసుకోవడం. అంటే ఏమిటి, మీ యొక్క సమస్య తీవ్రతని బట్టి మీరు ఎప్పుడు కూడా పరిహారం చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒక్కొక్కసారి చిన్న టాబ్లెట్ ఇచ్చి క్లియర్ అయిపోయేది ఉంటుంది సమస్య, ఆరోగ్య సమస్య. కానీ ఒక్కొక్కసారి ఇంజక్షన్ ఇవ్వాల్సి వస్తుంది, రెండు రోజులు హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సి వస్తుంది, మరొకసారి ఆ వ్యక్తికి అన్ని టెస్టులు చేసి ఆపరేషన్ కూడా చేయాల్సి వస్తుంది. అంతే కదండి సైంటిఫిక్గా మనం చూసుకుంటే. అలాగే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే చాలా చిన్న చిన్న వాటితో కలియుగం అంటారు దీన్ని, నామస్మరణ చేత కూడా మనం బయటపడవచ్చు. ఇది ముందు గుర్తుపెట్టుకోవాలి. సమస్య వచ్చింది, సమస్య గురించి భయపడాల్సిన పని లేదు. సమస్యకి పరిష్కారం వెతకడమే సమస్యని జయించడం. శ్రీమాత్రే నమః. మకర లగ్నము, మకర రాశి.
చాలామందికి ఏమిటంటే మాది పలానా నక్షత్రం అండి, మకర రాశిలో ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణము ధనిష్ట ఒకటి రెండు పాదాలు, నాకు పలానా నక్షత్రం వారితో ఇబ్బంది ఉంది, పలానా రాశి వారితో ఇబ్బంది ఉంది అంటే నేను జాగ్రత్త పడతాను కదా అనుకుంటారు. ఇది తారాబలం కాన్సెప్ట్. నక్షత్ర రాశి అనేది ముహూర్తానికి చూసుకోవాలి, అందులో ఎటువంటి సందేహం లేదు. మరి నక్షత్రం, చంద్రుడు, మైండ్ సెట్ అంటూ ఉంటారు కదా, అంటే ఇది నక్షత్ర అధిపతులు మిత్రులా కాదా అనేటువంటిది ఖచ్చితంగా మీరు వివాహ సంబంధించినటువంటి విషయంలో పార్ట్నర్ని ఎంపిక చేసుకునేప్పుడు చూసుకోవడం ద్వారా మైండ్ సెట్స్ మ్యాచ్ అవుతాయి. కానీ ఎవరితో ఇబ్బంది వస్తుందని తెలుసుకునేటువంటి అంశాల్లో మీరు చూసుకోవాల్సింది ప్రధానంగా మీ లగ్నానికి పాపులు శుభుల్ని వేరు చేసుకొని అది ఏ భావం ద్వారా కనెక్ట్ అయింది, ఏ భావం ద్వారా మంచి చేస్తుంది, ఏ భావం ద్వారా చెడు చేస్తుంది, తద్వారా మీ పూర్వజన్మ కర్మ ఏ రూపంలో కనెక్ట్ అయింది అనేటువంటిది తీసుకోవాలి. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ఈ పర్టికులర్గా ఈ మకర లగ్నంలో జన్మించినటువంటి వారికి పాపులు ఎవరవుతారంటే గురువు, కుజుడు, అదేవిధంగా అష్టమ సప్తమాధిపతులు రవిచంద్రులు అయినప్పటికీ వాళ్ళు కొంతవరకే శుభపాప రెండు ఫలితాలు ఇస్తారని పరాశర మహర్షి చెప్పడం జరిగింది మనకి. అయితే ఇక్కడ మరి శుభులు ఎవరు తీసుకుంటే శని అవుతాడండి. శని, శుక్రుడు, బుధుడు అవుతారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీ లగ్నానికి శుభుడైనా పాపైనా కూడా ముఖ్యంగా పూర్వజన్మ కర్మకారకుడు ఎక్కువ ప్రభావం చూపిస్తాడు. అందులో ముఖ్యంగా కుజుడు పూర్వజన్మ కర్మని లీడ్ చేసే గ్రహం అవుతుంది మకర లగ్నానికి. కుజుడు లేదా ఫోర్త్ లార్డ్ లాభాధిపతి ఎలా ఉన్న చతుర్థాధిపతి సిగ్నిఫికెన్స్ ఎలా వచ్చింది మీ జన్మజాతకంలో అంటే పిఏసి అంటారు, ప్లేస్మెంట్ ఆస్పెక్ట్ కంజంక్షన్స్ బట్టి ఆ సిగ్నిఫికేషన్స్ మారిపోతూ ఉంటాయి. మారిపోయినప్పుడు మీకు చతుర్థ స్థానం మూలంగా ధనం వస్తుంది అంటే మీకు రాజయోగం పట్టినట్టే, అంటే మీరు జీవితంలో టాప్ పొజిషన్లోకి వెళ్ళిపోతారు. అలా కాదు నాకు భూముల వల్ల స్థలాల వల్ల ఇబ్బంది వస్తుంది అంటే వాటి జోలికి వెళ్ళకపోతే మీరు టాప్ పొజిషన్లోకి వెళ్తారు. ఇక్కడ రెండు విషయాలు, మీరు వాటి జోలికి వెళ్తే టాప్ పొజిషన్లోకి వెళ్తారా, వాటి జోలికి వెళ్ళకపోతే టాప్ పొజిషన్లోకి వెళ్తారా? వాటి జోలికి వెళ్ళినప్పుడు అధోగతికి వెళ్ళిపోతారు. అంటే ఎవరో ఫ్రెండ్ ల్యాండ్ ఇప్పించాడు, ఫ్రెండ్ నేను కలిసి ల్యాండ్ కొన్నాము, పాడయ్యాడు, ఈ ఫోర్త్ పోర్ట్ఫోలియో పూర్తిగా పాడైంది, అప్పుడు అటువంటివి జరుగుతూ ఉంటాయి. అలా కాకుండా ఇక్కడ పాపులే ఇచ్చారు రిజల్ట్స్. అంటే అలాగే ఈ మకర లగ్నానికి గురువు పాపని చెప్పుకున్నాము, కుజుడు పాపని చెప్పుకున్నాము, మరియు అదేవిధంగా రవిచంద్రులు మిశ్రమ ఫలితాలు ఇస్తారని చెప్పుకున్నాము. వీళ్ళు పాడే ఏ భావాల్లో ఉంటారో ఆ భావ సంబంధంగా ఎక్కువ ఫలితాలు వస్తాయి. అయితే ఇక్కడ ఈ కుజ నక్షత్రాలు, గురు నక్షత్రాలు, ఈ నక్షత్రాలు ఈ అధిపతులు పాడైతే ఆ రోజుల్లో చేయకూడదు. అంటే గురువారము ఏదైనా ముఖ్యమైన విషయాలు అంటే మనం ఏ రోజు ఎటువంటిది ప్రారంభిస్తున్నాం అనే దాన్ని బట్టి మనం అందులో స్ట్రక్ అవ్వడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ గ్రహాలు ఏవైతే ఉన్నాయో ప్రధానంగా ఈ గ్రహ సంబంధించినటువంటి విషయాల్లో మీరు మహాదశ, అంతర్దశ ఎంతవరకు వస్తుంది, ఆ ప్లానెట్ ఎంతవరకు పాడైంది, దాని జోలికి వెళ్లకుండా ఉంటూ, ముఖ్యంగా మకర లగ్నంలో జన్మించిన వారు ఫోర్త్ హౌస్ ద్వారానే వీళ్ళ లైఫ్ అద్భుతంగానూ వెళ్తుంది, అధోగతికి వెళ్తుంది. కాబట్టి జాగ్రత్తగా చూసుకుంటూ మీరు ఎంత అమ్మవారి ఆరాధన చేసుకుంటారో, లలితాంబిక అమ్మవారి ఆరాధన చేసుకుంటారో అంత చక్కటి ఫలితాలు వస్తాయి.